జస్ట్ ఒకసారి చూసావా? నువ్వు నీ ఫోన్ చూస్తూ ఎక్కడున్నావో కూడా మర్చిపోయావు అని అంది సబీనా. అంటే అది అని సాగర్ ఏదో చెప్పబోయాడు. అప్పుడు సబీనా అతన్ని ఆపమన్నట్టుగా చెయ్యి చూపిస్తూ, నేను నువ్విచ్చే ఎక్స్ప్లెనేషన్ని వినాలనుకోవట్లేదు అని అంది. దాంతో సాగర్ ఏం మాట్లాడకుండా తలదించుకున్నాడు. నాకు ఒక్క విషయం చెప్పు, ఇక్కడున్న వేరే స్టూడెంట్స్ నా క్లాస్ వినడం లేదంటే అందులో అర్థం ఉంది. వాళ్ళందరూ రిచ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన స్టూడెంట్స్. వాళ్ళిక్కడ కష్టపడకపోయినా వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ తోటి పవర్ పిల్స్ని కొనుక్కొని వాళ్ళ లెవెల్స్ని పెంచుకుంటారు. కానీ నీ దగ్గర అంత డబ్బు లేదు. అలాంటప్పుడు నువ్వు లెవెల్ పెంచుకోవాలనుకుంటే ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాల్సిందే. అయినా ఇంత రెక్లెస్గా ఎలా ఉన్నావ్ అని ఆశ్చర్యంగా అడిగింది సబీనా. ఆమె మాటలు విన్న క్లాస్లోని కొంతమంది స్టూడెంట్స్ సాగర్ వైపు ఎగతాళిగా చూస్తూ నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు సాగర్ మెల్లగా, మేడం, మీరు ఇప్పటి వరకు చెప్పిన క్లాస్ అంతా నేను విన్నాను అని తడబడుతూ చెప్పాడు. నిన్ను నువ్వు సమర్థించుకోవడానికి చూడకు సాగర్. నిన్నే కదా 50,000 మీటర్లు పరిగెత్తావు, అప్పుడే దాని గురించి మర్చిపోయి మళ్ళీ పొగరుగా బిహేవ్ చేస్తున్నావు అని కోపంగా అంది సబీనా. సాగర్ ఆమె మాటలకు ఏదో సమాధానం చెప్పాలనుకున్నాడు. కాని ఇంతలో సబీనా మళ్లీ మాట్లాడుతూ, లాంగ్వేజ్ అకాడమీలో జాయిన్ అయ్యే ఆపర్చునిటీస్ అందరికీ దొరకదు. పైగా లైఫ్ టైంలో ఒక్కసారి వచ్చే అవకాశమిది. ఇప్పుడు దీన్ని నువ్వు సద్వినియోగం చేసుకోలేదంటే ఇక నీ తలరాతను ఎవరూ మార్చలేరు. నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి ఈ ఒక్క ఛాన్సే ఉంది. దాన్ని నువ్విలా ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నావు అని అడిగింది. మీరు చెప్తుంది నిజమే మేడం, నేను ఒప్పుకుంటున్నాను. కానీ మీరనుకుంటున్నట్టు నేను మొబైల్లో గేమ్ ఆడట్లేదు అని కొంచెం విసుగ్గా అన్నాడు సాగర్. సాగర్ మొహంలోని ఎక్స్ప్రెషన్స్ చూసిన సబీనాకి ఒళ్ళు మండిపోయింది. దాంతో ఆమె మొహం చిట్లిస్తూ, నువ్వు ఎప్పటికీ ఇల్లరికపు అల్లుడుగానే ఉండిపోదామనుకుంటున్నావా? బయట అందరూ నిన్ను చూసి ఎగతాళిగా మాట్లాడుతుంటే నీకేమనిపించట్లేదా? ఇంక నిన్ను ఎవడు మార్చలేడు అని చిరాగ్గా చెప్పి సాగర్ మొబైల్ తీసుకుని క్లాస్ రూమ్ ప్లాట్ఫామ్ వైపుకు నడిచింది. ఇదంతా చూస్తుంటే ఇల్లరికపు అల్లుడిగా ఉండడమే బెటర్ అనిపిస్తుంది. అట్లీస్ట్ అక్కడైనా నాకు రోజూ ఇలా క్లాస్ పీకే వాళ్ళు ఉండరు అని గొణుగుతూ అన్నాడు సాగర్. అక్కడున్న వాళ్ళు అందరూ ప్రాక్టీషనర్స్ కావడంతో మామూలు జనాలతో పోలిస్తే వాళ్ళ సెన్సెస్ 100 రెట్లు ఎక్కువగా పనిచేస్తాయి. దాంతో సాగర్ మాటలు అక్కడున్న అందరికీ క్లియర్గా వినపడ్డాయి. ఇల్లరికపు అల్లుడుగా వీడికి మంచి గౌరవం లభిస్తున్నట్టుంది అని ఆ స్టూడెంట్స్లో ఒకడు కామెంట్ చేశాడు. కుక్కతోక వంకరన్నట్టు వీడి బుద్ధి ఎప్పటికీ మారదు. వాడు జీవితాంతం అత్తగారింట్లో పడి తినాల్సిందే అని ఇంకొక వ్యక్తి కామెంట్ చేశాడు. ఆ కామెంట్స్ విని క్లాస్లో ఉన్న కొంతమంది స్టూడెంట్స్ గట్టిగా నవ్వారు. సాగర్ అన్న మాటలు సబీనా కూడా వింది. ఆమె సాగర్ వైపు తీక్షణంగా చూస్తూ, ఇంత తిట్టినా నీకు బుద్ధి రాలేదు కదా, నీతో మాట్లాడి వేస్ట్, బయటకు వెళ్ళి గోడ కుర్చీవేయ్ అని చెప్పింది. ఏంటి, నేను గోడ కుర్చీ వేయాలా? దానికన్నా నిన్నటి పనిష్మెంట్ బెటరేమో అన్నాడు సాగర్. ముందు నువ్వు క్లాస్ నుంచి బయటకు నడు, ఇంకో 2 మినిట్స్లో నువ్వు కారిడార్లో ఉండాలి అని సీరియస్గా అంది సబీనా.
కారిడార్ వరకు ఎందుకు, నేను ఇక్కడే గోడ కుర్చీ వేస్తాను అన్నాడు సాగర్. అందరూ నిన్ను ఎగతాళి చేస్తే అది నీకు నచ్చుతుంది కదా. వాళ్ళు అలా చేసేలా నేను ఈరోజు నీకు హెల్ప్ చేస్తాను. బయటైతే అకాడమీ వాళ్ళు అందరికీ కనిపిస్తావు. టైం వేస్ట్ చేయకుండా వెళ్ళు అని చెప్పింది సబీనా. గోడ కుర్చీ ఎంతసేపు వేయాలి అని నీరసంగా అడిగాడు సాగర్. ఈరోజు మధ్యాహ్నం క్లాస్ అయిపోయాక నేను వచ్చి నిన్ను వెళ్ళమనే వరకు అలాగే ఉండు, నీ వేలు కూడా కదపడానికి వీల్లేదు అంది సబీనా. ఈ మధ్య నా టైం అస్సలు బాలేదు. నేను మొబైల్ దాచిపెట్టి మెసేజ్ చేసినా ఈమె ఎలా చూసిందో అర్థం కావడం లేదు. ఈవిడికి ఖచ్చితంగా నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేసింది అని మనసులో అనుకుంటూ క్లాస్ రూమ్ బయటకు వెళ్ళాడు సాగర్. ఇంకా చూస్తున్నావేంటి అని అంటూ గోడ కుర్చీ వెయ్యమని కళ్ళతోనే సైగ చేసింది సబీనా. ఇదేం అకాడమీరా బాబు, ఇంత చెత్తగా ఉంది. ఒక్కసారి నా చేతికి ఆ స్పిరిట్ గ్యాదరింగ్ పవర్ దొరికిందంటే నేను మళ్ళీ అకాడమీ మొహం కూడా చూడను అని మనసులోనే తిట్టుకుంటూ గోడను ఆనుకొని కుర్చీలాగా నుంచున్నాడు సాగర్. అప్పుడు సబీనా తన చేతిలో ఉన్న సాగర్ మొబైల్ని ఎదురుగా ఉన్న డెస్క్ మీద విసిరేసి క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ వైపు చూస్తూ, ఈ రోజు నుంచి మీకు రెగ్యులర్గా క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. మీలో ఎవరో ఒకరు ఈ క్లాస్కి మానిటర్గా ఉండాలి అని చెప్పింది సబీనా. మానిటర్ అంటే వాడు స్పెషల్ టాస్క్ ఏమైనా చెయ్యాలా మేడం అని అడిగాడు ఒక స్టూడెంట్. క్లాస్ మానిటర్ ప్రతి స్టూడెంట్ యొక్క కల్టివేషన్ లెవెల్ని సూపర్వైజ్ చేస్తూ ఉండాలి. వాళ్ళ గురించి టీచర్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అలాగే అకాడమీ ఇచ్చే టాస్క్ను స్టూడెంట్స్కి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేయాలి అని చెప్పింది సబీనా. ఆ మాటలు వినగానే క్లాస్ రూంలో ఉన్న స్టూడెంట్స్ అందరూ వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. నిజానికి మానిటర్కి పెద్దగా పని ఏమి ఉండదు, కానీ టీచర్స్ అందరూ వాడితో క్లోజ్గా ఉంటారని అన్నాడు ఒక స్టూడెంట్. అప్పుడు అకాడమీలో ఈజీగా టాప్ పొజిషన్కి వెళ్ళిపోవచ్చు అని అనుకుంటూ వాళ్ళలో వాళ్ళు డిస్కస్ చేసుకున్న తర్వాత చాలా మంది మానిటర్గా ఉండటానికి ఉత్సాహంగా చూపించారు. అప్పుడు ఒక స్టూడెంట్ వెంటనే ఆ మానిటర్ని మేం చూస్ చేసుకోవచ్చా మేడం అని అడిగాడు. డెఫినెట్లీ, మీలో ఎవరైనా క్లాస్ మానిటర్ అవ్వచ్చు. వాళ్ళని మీరే మీ ఓట్ ద్వారా చూస్ చేసుకోవచ్చు. అలాగే మానిటర్ ఎవరనేది రేపు పెట్టే ఎలక్షన్లోనే తెలుస్తుంది. ఎనోనిమస్ ఓటింగ్ ఉంటుంది. కాకపోతే ఎవరికి వాళ్ళు ఓటేసుకోకూడదు. మీరందరూ గ్రోన్ అప్స్ కాబట్టి అలాంటి పనులు చెయ్యరని నమ్మకం నాకుంది అని చెప్పింది సబీనా. రేపటి వరకు ఆగాలా అని అందరూ మొహాలు వేలాడేశారు. మురారిని అటాక్ చేసిన గౌతమ్ను సాగర్ ఏం చేయబోతున్నాడు? సాగర్ మొబైల్ను తీసుకున్న సబీనా దాన్ని తిరిగి ఇస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.